పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి నచ్చే, ప్రతి ఒక్కరూ మెచ్చే ఏకైక యువ నాయకుడు మన శ్రీకాకుళం జిల్లా నిమ్మాడ గ్రామానికి చెందిన శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు. మన శ్రీకాకుళం జిల్లా గర్వించే విధంగా రీసెంట్గా జరిగిన పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో అతి చిన్న వయసులో అనగా ముప్పై ఆరు సంవత్సరాలకే కేంద్ర మంత్రి పదవిని చేపట్టి రికార్డు సృష్టించారు మన రామ్మోహన్ నాయుడు. అసలు రాజకీయాల్లోకి వచ్చే ఆలోచనే లేని రామ్మోహన్ నాయుడికి రెండు వేల పన్నెండు నవంబర్ రెండవ తేదీన తన తండ్రి అయిన కింజరాపు ఎర్రన్నాయుడు మరణానంతరం తన రాజకీయ ప్రస్థానం మొదలైంది. అలా మొదలైన రాజకీయ ప్రస్థానం రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు వరుసగా మూడు సార్లు పార్లమెంట్లో అడుగుపెట్టేలా చేసింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎంపీగా గెలిచి భారతదేశ పౌర విమానయాన శాఖ మంత్రిగా బాధ్యతలనైతే చేపట్టారు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో అనర్గళంగా మాట్లాడే రామ్మోహన్ నాయుడు గారు ఉత్తరాంధ్రలో ఉన్న సమస్యలపై తన గళాన్ని ఎత్తి పార్లమెంట్లో అందరి మన్ననలను పొందారు. దీనికి గాను రెండు వేల ఇరవై సంవత్సరంలో సంసద్ రత్న అవార్డును కూడా పొందారు. ఇక ఇంకోవైపు బాబాయ్ కింజరాపు అచ్చెన్నాయుడు గారు స్టేట్లో పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ మంత్రిగా బాధ్యతలను అయితే చేపట్టారు. సో ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ మరియు శ్రీకాకుళం జిల్లా డెవలప్మెంట్కి కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best to Ramanna and Atchannaidu sir.